నమస్కారం, V eight News కి స్వాగతం.
రవీంద్ర భారతి స్కూల్ సత్యనారాయణపురం విజయవాడ యాజమాన్యంపై చర్యలు చేపట్టాలి. మొద్దు నిద్రలో విద్యాశాఖ అధికారులు. ప్రైవేటు స్కూళ్ల తనిఖీలలో అలసత్వం వహిస్తున్న విద్యాశాఖ అధికారులు మామూళ్లు తీసుకుని ప్రైవేటు స్కూళ్ల వైపు కన్నెత్తి చూడడం లేదని ఆరోపిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు. సామాన్యులకు గుదిబండగా మారిన కార్పొరేట్ స్కూల్ విద్య. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు స్కూళ్లలో పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ అధిక రేట్లకు అమ్మకాలు. విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద పుస్తకాలు, యూనిఫామ్ల పేరుతో ముక్కు పిండి వసూలు చేస్తున్న ప్రైవేటు స్కూళ్ల యాజమాన్యాలు. సామాన్యులకు అందని ద్రాక్ష పండులా మారుతున్న ప్రైవేటు స్కూలు విద్య. ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేస్తూ అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేటు స్కూలు యాజమాన్యం పట్టించుకోవాల్సిన అధికార యంత్రాంగం తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహిస్తూ చేతులు దులుపుకుంటున్న ప్రతి ప్రైవేటు పాఠశాల వద్ద విద్యాశాఖ అధికారులు ఆమ్యామ్యులు తీసుకుంటూ పట్టించుకోవడం లేదని విమర్శిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు. విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రతి పేదవారికి మెరుగైన విద్యను అందించాలనే లక్ష్యంతో పనిచేస్తుంటే ఆచరణలో మాత్రం అధికార నిర్లక్ష్య ప్రభుత్వ ఆశయాలను నీరు కారుస్తున్నాయంటున్న స్థానిక ప్రజలు.